హలో అండి, welcome to my channel smart art and DIY crafts. ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోతుంది కదా అండి వీడియో పెట్టుకోక. అందుకోసం అనేసి ఈరోజు ఒక గ్రాండ్ డిజైన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ డిజైను చూడ్డానికి బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. కాకపోతే మీరు నేర్చుకోవాలి అని అంటే మాత్రానికి కాస్త రోజుటి కంటే కాస్త ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే రెగ్యులర్గా పూసలతోటి డిజైన్ చేసే వాళ్ళకి ఈజీ అవుతుందేమో, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మాత్రానికి కొంచెం టైం పెట్టాల్సి ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి దయచేసి, ఓకేనా? మళ్ళీ తర్వాత అర్థం కాలేదు లేకపోతే అనేసి చేసుకోవటానికి మీరే ఇబ్బంది పడుతుంటారు. అందుకని స్కిప్ చేయకోకుండా ఓకే చూసారనుకోండి, లేదంటే పూసలు తీసుకొని కూర్చోండి చేయడానికి. నేను చేస్తున్నప్పుడే మీరు చేశారనుకోండి, ఒక క్లారిటీ వస్తుంది, చేయడానికి కూడా మీకు ఈజీ అనిపిస్తుంది. ఓకేనా? స్టార్ట్ చేద్దాం, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ముందు అయితే ఇలా ఒక బీడు తీసుకొని ట్యాజిల్ అయితే పెట్టేసుకోండి. ఇలా దాని పక్కన ఇంకొక పూస కూడా పెట్టేసేయండి. అవి పెట్టేసిన తర్వాత దాంతోపాటు నేను విడివిడిగానే చెప్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? ఇక్కడ పూస ఒకటి కదా, దీన్ని వదిలేసేయండి. దాని తర్వాత ఇంకొకటి కూడా తీసుకుంటున్నాను, ఇది కూడా వదిలేసేయండి. ఆ తర్వాత 4 బీడ్స్ తీసుకుంటున్నాను. 4 బీడ్స్ తీసుకుంటున్నాను. ఈ 4 ఇంట్లకి ఈ 4 ఇలా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకున్న తర్వాత మామూలుగా అయితే మనము ఇలా నీడిలు ఇటువైపు నుంచి తీస్తే మనకి 4 వస్తుంది కదా అండి. అయితే ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇలా పెట్టుకోండి, థ్రెడ్ ఇటువైపు పెట్టుకొని నీడిలు అటువైపు నుంచి ఎలా, కానీ ఇలా అయితే మీకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఈ పై రెండు వదిలేసేమన్నా కదా, ఈ మిగిలిన రెండింటికి కూర్చోండి నీడిలు ఇలా, ఓకేనా? ఈ 1 2 3 4 ఈ రెండింటికి 3కి 4కి కూర్చోండి. ఇలా నీడిలు కూర్చేస్తే ఇది మనకి ఇటువైపుకి వస్తుంది అనమాట. థ్రెడ్ అనేది ఈ పక్కకు వస్తుంది. ఎప్పుడు మనకి పైకి వస్తుంది కదా, ఇప్పుడు ఇటు పక్కకు వస్తుంది 4 బీడ్స్లోనే, ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇంకొక 3 బీడ్స్ తీసుకోండి. 3 తీసుకొని ఇప్పుడు థ్రెడ్ ఏ బీడ్లో అయితే ఉందో ఆ బీడికే కూర్చోండి ఇలా.
ఓకేనా? కిందకి కుచ్చేసి లాగితే మనకి మళ్ళీ ఇలా వస్తాయి అన్నమాట. 4 బీడ్స్ కూడా ఇలా వస్తాయి. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కింద ఉన్న పూస చూడండి, ఇగో ఇది కనిపిస్తుంది కదా. ఈ దారం వచ్చేసి మనకి మధ్యలో ఉంటుంది, అటువైపు ఇటువైపు ఒక బీడ్ ఉంటుంది. ఓకేనా? ఈ కింద ఉన్న ఈ బీడ్కి నీడిల్ కుచ్చండి. నేను చిన్నగానే చేస్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇంకా ఇబ్బంది కూడా పడొద్దు, ఎందుకంటే మనకి నేర్చుకోవడానికి ఒక ఛాన్స్ అనమాట. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక 3 బీడ్స్ తీసుకోండి. తీసుకొని ఏ పూసలోకి వెళ్ళి అయితే మనకి థ్రెడ్ వచ్చిందో సేమ్ అదే బీడ్లోకి నీడిల్ మళ్ళీ ఇటువైపు నుంచే కుచ్చండి. మీకు ఇలా చిన్న పూసలతోటి అర్థం కాలేదు అని అంటే నేను పెద్ద పూసలు యూజ్ చేసి కూడా చేసి చూపిస్తాను. వెయిట్ చేస్తే కాస్త వెయిట్ చేసి నేర్చుకోండి. ఓకేనా? ఇలా అయిపోయింది కదా అండి. ఇప్పుడు దీనికి మీరు చూసుకోండి, ఈ 4 అయిపోయినాయి కదా, ఈ పక్కన ఉన్న బీడికి అంటే చివరి బీడు వస్తుంది మనకి. ఈ చివరి బీడికి కుచ్చండి నీడిలో. కుచ్చేసి ఇంకొక 3 బీడ్స్ తీసుకోండి. 3 బీడ్స్ తీసుకొని సేమ్ అదే బీడ్ లోపలికి నీడిల్ కుచ్చండి ఇలా. ఓకేనా? కుచ్చిన తర్వాత ఈ పైన ఉన్న పూసకి నీడిలు ఇటువైపు నుంచి కుచ్చేసేయండి ఇలా. ఇలా తీసిన తర్వాత ఇంకొక 2 బీడ్స్ తీసుకోండి. 2 తీసుకొని ఇలా పెట్టుకొని చూసుకోండి, మీకు ఖచ్చితంగా ఇలా కర్వ్గా అయితే వస్తుంది. ఓకేనా? ఇలా కర్వ్గా ఇలా వంకరగా హాఫ్ మూన్ లాగా వచ్చిన తర్వాత నీడిలు శారీకి కుచ్చేసి మళ్ళీ ఆ పూసలో నుంచి నీడిలు కిందకి తీయండి. ఓకేనా? తీసేసి ఒక టాజిల్ తీసుకొని ఇంకొక బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఈ టాజిల్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకే కుచ్చేసి ఇలా కిందకి తీయండి. ఓకేనా? ఇలా వస్తుందన్నమాట మనకి. మంచిగా చేసుకుంటే గ్రాండ్గా కొత్తగా బాగుంటుంది, పూసలతోటి మంచి డిజైన్ అనమాట. అంటే ఈ పూసలు వాడుకుంటేనే మనకి కలర్ పోకుండా ఉంటాయి మంచిగా. మగ్గంలో యూజ్ చేసుకునే కదా, మగ్గం వర్క్ కూడా మనం ఇవే యూజ్ చేస్తాం కదా, అవన్నమాట.
మంచి పూసలతోటి మంచి డిజైను రెడీ చేసుకోండి, చాలా బాగా వస్తుంది డిజైన్ కూడా మీకు. ఓకేనా? ఇగో ప్రస్తుతానికైతే ఒక 2 అయితే చేసేసాను నేను. ఓకేనా? మీరు ఇలా కంటిన్యూస్గా ఒక్కొక్క ట్యాజిల్ మధ్యలో ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా బాగా వస్తుంది. అయితే మీకు ఈ చిన్న పూసలతో అర్థం కాలేదు అని అంటే నేను ఇప్పుడు పెద్ద పూసలతో చేసి చూపిస్తాను. ఓకేనా? ఈ కొంచెం పెద్దవి తీసుకుంటున్నాను. మీకు అంటే వీడియో సరిగా కనపడక అర్థం కాలేదంటే మళ్ళీ ఇబ్బంది పడతారు కదా, అలా కాకుండా చూడండి. కానీ ఇక్కడ ఆల్రెడీ ఒక బీడ్ ఉంది కదా మనకి, ఇంకొకటి తీసుకుంటున్నాను. ఈ రెండు వదిలేసేయమన్నాను. ఆ తర్వాత 4 బీడ్స్ తీసుకోండి. తీసుకొని ఇలా ఇట కుచ్చితే 2 పూసలకి కుచ్చమని చెప్పిన ఇలా. ఓకే కదా, ఇలా వస్తుంది మనకి. ఓకేనా? ఇలా ఇది కిందకు వస్తుంది దీని లోపలికి. ఇప్పుడు 3 బీడ్స్ తీసుకోండి. తీసుకొని ఇదే బీడ్కి కుచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఈ పూసకి కుచ్చండి. ఇప్పుడు 3 బీడ్స్ తీసుకోండి. మళ్ళీ ఇదే సేమ్ బీడ్కి ఇది దీనికే మళ్ళా కుచ్చండి. ఇలా ఇలా వస్తుంది. ఆ తర్వాత ఈ పైన బీడ్కి కుచ్చండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ 3 బీడ్స్ తీసుకోండి. కానీ సేమ్ అదే బీడ్కి కుచ్చేసేయండి. ఈ పైన ఉన్న ఈ పూస లోపల నుంచి థ్రెడ్ బయటకు తీసి ఇంకొక 2 బీడ్స్ తీసుకొని అంతే. ఇగో ఇలానే చూసారు కదా. కాకపోతే ఇది మన పెద్ద పూసలతోటి ఏంటంటే చాలా పెద్దగా వస్తుంది అనమాట, అంతగా ఏమీ బాగుండదు. అందుకోసం అనేసి నేను చిన్న పూసలతోటి చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే పూసల దగ్గర పెట్టుకొని మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి, ఖచ్చితంగా వస్తుంది. మనకి మనం చేసుకోవడానికి ఒక మంచి డిజైన్ అనమాట. ఓకేనా? కొత్తగా కూడా ఉంటుంది. మనం క్రోషా వర్క్లోని ఎలా అయితే చేసుకుంటామో, కాకపోతే థ్రెడ్ తోటి మనం అన్ని మెలకలు చేయలేము. నాకైతే రాదు మరి.
అలా అంత ఇదిగా కాకుండా కొంచెంలో మనకు వచ్చినంతలోనే మనము పూసలతోటి ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చేశాను. ఓకేనా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel Smart Art and Crafts మరియు Smart Art and DIY Crafts. Subscribe చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు రావడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? మంచి డిజైన్ మనం రెడీ చేసుకోవాలంటే మాత్రానికి మనకి టైం పడుతుందండి. ఇక రెగ్యులర్గా పెట్టాలి అని అంటే మాత్రానికి ఇక ఏదో ఒక డిజైన్ అని పిచ్చిదో ఏదో తొందర తొందరలో చేసేసే డిజైన్స్ ఎలా ఉంటాయి ఇక కదా. అంటే రెగ్యులర్ ఆల్రెడీ వీడియోస్ పెట్టినవి లేదా మీకు వచ్చినవి రిపీటెడ్గా పెట్టాల్సి వస్తుంది. ఎందుకులే రిస్క్ అనేసి నేను అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి అండి. కొత్త డిజైన్స్ ఏమైనా చేసినట్టయితే షేర్ చేసుకోండి వేరే వాళ్ళతోటి, ఎందుకంటే మీకు ఒపీనియన్ తెలుస్తుంది కదా, మంచిగా ఉందా లేదా అన్నది. ఓకేనా? ఇంకంతే మరి ఈ రోజుకైతే. ఒక ఎన్ని శారీస్, ఒక 10 శారీస్ ఏమో వస్తున్నాయి, అవి రేపు ఇవ్వాలంట. మరి అవి చేయగలుగుతానో లేదో చూద్దాం. ఇది కొంచెం దగ్గరగా పెట్టాను కదా, అందుకని కాస్త దూరం చేద్దామని తీస్తున్నా అంతే. ఇలా ఉంటేనే బాగుంది, మరి దగ్గరగా కంటే కూడా, అందుకని తీసాను.
Players
okay అండి, thanks for watching, bye. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం.